Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి తురుముతో చాలా రుచికరంగా ఉండేటువంటి క్విక్ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని పైన ఉండేటువంటి బ్లాక్ పార్ట్ని తీసేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల రవ్వని యాడ్ చేసుకోవాలి. మీరు రవ్వ ప్లేస్లో పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని ఒక యాలకును కూడా యాడ్ చేసుకొని కాస్తంత నీళ్ళని పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కొబ్బరి ముక్కలు అనేది కనిపించకుండా స్మూత్గా తయారు చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అవ్వగానే సన్నగా చాప్ చేసుకున్నటువంటి కాజును యాడ్ చేసుకొని ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాక వీటిని బయటికి తీసేసుకోవాలి. మీరు కాజు ప్లేస్లో బాదాంని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బయటికి తీసేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది ఇందులోకే వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇందులో తగినంత నీళ్ళను కూడా యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు బాగా కలపడం వలన కొబ్బరిలో ఉండేటువంటి పచ్చివాసన అనేది పూర్తిగా పోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. లేదా ఒక కప్పు బెల్లం తురుమైనా సరే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. మీరు మీ స్వీట్నెస్కి తగినట్లుగా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇది మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మనకి ఎప్పుడైనా ఇంట్లో పండగలకి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, అప్పుడు కొబ్బరి అనేది చాలా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా స్వీట్ రెసిపీని తయారు చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజుని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకిది ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరంగా ఉండేటువంటి కొబ్బరి తురుముతో హల్వా అనేది మనకి రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.